జిందాల్ స్టీల్ తో చీకటి ఒప్పందాలు బయట పెట్టాలి కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ను దెబ్బతీసే కుట్రలు ఆపాలి సిపిఎం డిమాండ్ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం జిందాల్ స్టీల్ తో జరిగిన చీకటి ఒప్పందాన్ని బహిర్గతం చేసి విశాఖ ఉక్కును పూర్తిస్థాయి సామర్థ్యంతో నడిపే చర్యలు వెంటనే చేపట్టాలని సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు డిమాండ్ చేశారు సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఆర్కే ఎస్వీ కుమార్తో కలిపి సిఐటియు జిల్లా కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్ లో ప్రసంగించారు విశాఖ ఉక్కును స్ట్రాటజిక్ సేల్ పేరుతో వంద శాతం అమ్మకానికి పెట్టిన కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్లాంట్ ను కార్మికుల సంక్షోభంలోకి నెడుతోంది సంవత్సరానికి రెండు లక్షల టన్నుల ఉత్పత్తి చేసే బ్లాస్ట్ పర్నేస్ మూడుని గత రెండు సంవత్సరాలుగా మూసివేసింది సంవత్సరానికి కోటి టన్నులు ఇనుప ఖనిజం ప్లాంట్ కు అవసరం దీనిని కిరణ్ డోల్ బచేరి బైలదిల్లా గనుల నుండి ఇంతవరకు సరఫరా చేసేవారు కానీ ఈ సంవత్సరం నలభై లక్షల టన్నుల మాత్రమే సరఫరా చేశారు ఈ గనులు ప్రైవేటు వారికి ఇచ్చి స్టీల్ ప్లాంట్ కు బల్లారి కుమారస్వామి దోనమలై గనుల నుండి ఖనిజం తెచ్చుకోమంటున్నది దీని వలన రవాణా ఖర్చు ఉత్పత్తి ఖర్చు పెరిగి ప్లాంట్ నష్టాల్లోకి పోతుంది బ్లాస్ట్ పర్నేస్ ను నడపాలనే పేరుతో జిందాల్ స్టీల్ తో రహస్య మంతనాలు జరుపుతోంది రెండో వైపు నుంచి స్టీల్ ప్లాంట్ కావాల్సిన గనుల్ని మీరు బల్లారి నుంచి తీసుకోండి అని దుస్సహాదిస్తూ ఉంది బల్లారిని తీసుకోవడం చెప్పారంటే ట్రాన్స్పోర్ట్ కొన్ని సంస్థ అదనపు రవాణా ఖర్చులు పెరుగుతాయి ఉత్పత్తి ఖర్చులు పెరుగుతాయి మార్కెట్లో స్టీల్ రేట్ పెరిగే ప్రమాదం ఏర్పడుతుంది ఇది ఆర్థికంగా కావాలని స్టీల్ తప్ప ఇంకోటి తప్పింకోదని చెప్పి స్పష్టంగా చెప్పదలుచుకున్నాం ఎందుకని బయలుదేళ్ళ గౌలు నువ్వు స్టీల్ ప్యాంట్ సరఫరా చేయు ఎందుకు జిందాలతో నువ్వు ఒప్పందం చేసుకుంటాం కాబట్టి చీకటి ఒప్పందాన్ని వెంటనే ప్రభుత్వం బహిర్గతం చేయాలని చెప్పని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇన్ని ఆటంకాల మధ్య స్టీల్ ప్లాంట్ కి కేంద్ర ప్రభుత్వం సృష్టిస్తున్నటువంటి ఇన్ని ఆటంకాల మధ్య కూడా గత తొమ్మిది నెలలు ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు తొమ్మిది నెలల్లో స్టీల్ ప్లాంట్ పద్దె పంతొమ్మిది వేల కోట్ల టర్న్ ఓవర్ ని సాధించింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి పద్దెనిమిది శాతం జిఎస్టి సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయలు జీఎస్టీ చెల్లించింది బ్యాంకులకు రుణాలు వడ్డీలు చెల్లించింది ఎన్ఎన్సికి రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చెల్లించింది ఇన్ని చేస్తున్నటువంటి వైద్య స్టీల్ బ్యాంకు ఆ సంస్థ ఉత్పత్తిలో కీలకమైన పాత్ర పోషిస్తున్నటువంటి ఎగ్జిక్యూటివ్స్ కి యాభై శాతం జీతాలు నిలవలేవు నాన్ ఎగ్జిక్యూటివ్స్ కూడా ఉత్తి జీతాలు వచ్చే పరిస్థితి ఏంటి భయపెడతా ఉంది కాంట్రాక్ట్ కార్మికులకి జీతాలు ఇవ్వడం లేదు ఈ విధంగా సంస్థ మనుగడి కోసం సంస్థ ఉత్పత్తి కోసం సంస్థ టర్నవర్ సాధించడంలో ముందు ఎగ్జిక్యూటివ్స్ కి నాన్ ఎగ్జిక్యూటివ్స్ కి కాంట్రాక్ట్ కార్మికుల్ని వాళ్ళ జీతాలు ఇవ్వకుండా భయపెట్టి ఆందోళన చేసి ఆందోళన గురి చేసి ఈరోజు అప్రధానమైనటువంటి వ్యవసాయ సంబంధించి ప్రభుత్వానికి డబ్బులు కడతా ఉంది స్టీల్ ప్లాంట్ మేము అడుగుతున్నాం ఏ సంవత్సరంలో అయినా సరే ఉత్పత్తి కావాలని చెప్పారంటే కీలకం కార్మికులు ఆ కార్మికులు జీత ప్రభుత్వం చెల్లించాలి తర్వాత నువ్వు జిఎస్టి కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కేంద్ర ప్రభుత్వం పెడుతున్నాం మేము ఒక పక్క మీరు స్టీల్ ప్లాంట్ నష్టాల్లో పెట్టి జీతాలు లేకుండా చేసి వర్కర్స్కి మీ మీరు జిఎస్టీ ఎలా తీసుకుంటారు మీరు నిజంగా మీకు ప్రజల మీద అభివృద్ధి ఉండాలి ఉంటే జీఎస్టీ నువ్వు పక్కన పెట్టి ముందు ఉద్యోగస్తులకి కార్మికుల జీతాలు చెప్పాలి కదా కేంద్ర ప్రభుత్వం కానీ విరుద్ధంగా జీఎస్టీ వాళ్ళు తీసుకుంటా ఉన్నారు అంటే కావాలని కార్మికుల జీతాలు ఇవ్వకుండా ఎండగట్టి అదే కార్మికుల చేత ఎంప్లాయీస్ చేత ఏదో విధంగా ప్రైవేట్ వ్యక్తులను తీసుకురండి మాకు సమస్య నడిపించాలని చెప్పినటువంటి పరిస్థితి తెచ్చే విధంగా కావాలి పుట్టపూర్తి ఈరోజు మోడీ ప్రభుత్వం వహిస్తా ఉంది కాబట్టి ఇటువంటి తప్పుడు మార్గాన్ని వెంటనే విన్నారని చెప్పి మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం స్టీల్ న్యాయమైన డిమాండ్స్ ఉన్నాయి మాకు చెప్తుంది ఏంటంటే మాకు ఐదు వేల కోట్లు ఇవ్వండి మాకు కేవలం ఐదు వేల కోట్లు ఇవ్వండి సరుకు ఇవ్వండి దీంతో పాటు ప్లాంట్ కాలక ఉత్పత్తి సామర్థ్యం ఏదైతే ఉందో ఆ ఉత్పత్తి సామర్థ్యం పూర్వ సామర్థ్యం అనిపించే చర్యలు చేపట్టండి మాకు సంవత్సరం టైం ఇవ్వండి వైద్య స్టీల్ ప్లాంట్ని లాభాలు బట్టి పెట్టేస్తామని చెప్పని కాన్మీర్ ఛాలెంజ్ చేసి చెప్తున్నారు కానీ క్యాన్ పోతూ ముందు రావలేదు ఓ పక్క ఆదాని అంబానీ వంటి కార్పొరేట్ శక్తులకి పదహారు లక్షల కోట్ల రూపాయలు రాయితీలు ఇచ్చి రుణమాఫీ చేసింది కానీ లక్ష మంది ఉపాధి కల్పిస్తున్నటువంటి బంగారు బాధ వంటి వైజా స్టీల్ కార్డు కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వానికి చేతులు రావడం లేదు ఇది కాబట్టి కూడా ఏదో విధంగా స్టీల్ ప్యాడ్ ని నష్టాలు పాలు చేయాలి ప్రారంభంలోనే వాళ్ళు స్టాటిక్ స్టీల్ పేరు మీద వంద శాతం అమ్మాలని చెప్పి కుట్ర పన్నారు దానికి స్టీల్ ప్యాంట్ కార్యవర్గం విశాఖపట్నం కార్యవర్గం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన మూడేళ్ల నుంచి జరుగుతూ ఉంది ఇంకా డైరెక్ట్ గా ఆ ఉద్యమాన్ని ఎదుర్కోవడం దానికి ధైర్యం లేక ట్ గా స్టీల్ ప్లాంట్ నష్టాలు పాలు చేసి కష్టాలు పాలు చేసి ప్లాంట్ నిర్పొరేట్స్ పెట్టడం కోసం కూరుకుంది దానిలో భాగంగా జితాతో ఈ చీకటి పొప్పం చెప్పినది మేము భావిస్తూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు మీకు బాధ్యత లేదనిపిస్తున్నాం మేము ఎంతకంటే అన్యాయం ద్వారా బీజేపీ చేస్తున్నప్పుడు మీరు ఎందుకని నిలదీయట్లేదు ఎందుకు అడ్డుకోవడం లేదు ఎందుకని సొంతకొల కోసం మీరు పోట్లాడవలేదు మీ బాధ్యత మనసు మారుస్తుంది సరైన కాదు రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి జోక్యం చేసుకుని కేంద్రం వంచి రాష్ట్ర ప్రయోజనాలు ఇష్టపడ్డ ప్రయోజనం కాపాడే విధంగా రాష్ట్రం కోసం పూమ్ కావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం వీటితో పాటు బీజేపీ మిత్రపక్షం జనసేన జనసేన మిత్రపక్షం టీడీపీ మీకు బాధ్యత ఉంది మీరు కూడా కేంద్రం మీద చిత్తూరుతో పోరాడండి మీ ముగ్గురు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మేము ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసమే పాటుపడుతున్నామని చెప్పండి మేము చూసి రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడం స్టీల్ ప్లాంట్ పరిరక్షించకుండా ప్రభుత్వ సంస్థ పర్యటించకుండా రాష్ట్ర ప్రయోజనాలు ఎలా కాపాడుతాయండి యువత ఉపాధి వ్యవస్థలు ఎలాగొస్తాయండి ప్రభుత్వానికి ప్రజల ఆదాయాలు వస్తాయండి నిజంగా మీకు రాష్ట్ర ప్రయోజనాలు ముంచెలుకుంటే ఎన్నికలు వచ్చేటప్పుడు ప్రజలు మీద నచ్చిన వాళ్ళు పోటీ ఎవరు ఆదరణ పొందుతారు గెలుస్తారు అధికారం చేపడతారు అధికారం చేపట్టిన తర్వాత ప్రజల కోసం మీరు పాటుపడాలని చెప్పినట్టు పరిశ్రమ ఉండాలి కదా స్టీల్ బ్యాంక్ ఉండాలని కదా ప్రభుత్వ పరిస్థితులు ఉండాలి కదా ఉంటే మీరు ప్రజల సేవ చేయడానికి అవకాశం ఉంటుంది అయితే త్యాగాలతో సాధించినటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని మూడు లక్షల కోట్లు ఆసిన ప్రజలు స్టీల్ ప్లాంట్ ని మీరు ప్రైవేట్ వస్తు చేతుల్లో పడ్డ తీవ్రంగా ప్రయత్నం చేస్తారు కుట్రలు చేస్తున్నారు ఈ కుట్రలు మీరు వెంటనే ఆపాలి ఒక పక్క జీవీఎల్ చెప్తారు స్టీల్ ప్లాంట్ అమ్మకం అయిపోయింది దీన్ని అభివృద్ధి చేయడం కోసం ప్రయత్నం చేస్తాను మీ అభివృద్ధి చేస్తారు మీరు ఒక పక్క నుంచి ఒకటే ఒకటే ఒకటి ప్రైవేట్ సెక్టర్ చేతుల్లో పెట్టడం కోసం పూనుకొని రెండు పక్క అభివృద్ధి చేస్తారు మీరు కాబట్టి కుట్రల్ని కుతంత్రాలు ఆపి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని పూర్తి స్థాయి సామర్థ్యం విధంగా వర్కింగ్ క్యాపిటల్ వెంటనే ఉత్పత్తి ప్రారంభించాలి స్టీల్ ప్లాంట్ కొంత గొర్రెలు ఇవ్వాలి ముడి సరుకు ఇవ్వాలి దీంతో పాటు ఐదు వేల పోస్టు ఖాళీగా ఉన్నాయి పోస్టులు భర్తీ చేయాలి ఎనిమిది వేల ఐదు వందల మంది నిర్వాస ఉద్యోగాలు ఇవ్వడం ద్వారా స్టీల్ ప్లాంట్ బలోపేతం చేయగల తప్ప ఇంకో మార్గం లేదని చెప్పదస్తున్నాం అలా చేయని పక్షంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం విశాఖపట్న ప్రజానీకం బీజేపీ ప్రభుత్వానికి ఘోరీ కట్ట తప్పదని చెప్పని మీతో ద్వారా ఉన్నాం